Hey buddies, homemade natural bath powder. ఇది tan removal అలాగే skin whitening కోసం యూజ్ అవుతుంది. వీడియోని స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడండి. కావాల్సిన ingredients: almonds 125 grams, black jeera 50 grams, normal jeera అయినా యూజ్ చేయొచ్చు, పచ్చి పసుపు 25 grams, red masoor dal 250 grams, శనగపిండి 50 గ్రామ్స్, గోధుమ పిండి హాఫ్ కప్. ఈ Ingredients అన్నీ మిక్సర్లో వేసి బాగా గ్రైండ్ చేయండి. ఈ పౌడర్ స్కిన్ని స్మూత్గా చేసి ట్యాన్ రిమూవ్ చేస్తుంది. ఇది అలాగే both men and women use చేయొచ్చు. ఈ పౌడర్ని ఫేస్ మీద కూడా అప్లై చేయొచ్చు, కానీ ఎక్కువగా రబ్ చేయకండి. దీన్ని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోండి. ఇలా స్టోర్ చేస్తే 1 మంత్ వరకు ఫ్రెష్గా ఉంటుంది. రెఫ్రిజిరేటర్లో పెట్టి స్టోర్ చేస్తే 2 మంత్స్ వరకు యూస్ చేయొచ్చు. ఈ పౌడర్ 4 to 5 spoons తీసుకొని కర్డ్ లేదా మిల్క్తో కలుపుకోండి. వీడియోలో చూపించినట్టు స్మూత్ పేస్ట్ లాగా చేసుకోండి. దాన్ని వెట్ బాడీ మీద అప్లై చేసి జెంట్లీ స్క్రబ్ చేసుకోండి. 15 to 20 minutes తర్వాత షవర్ చేసుకోండి. బెస్ట్ రిజల్ట్స్ కోసం మినిమం 3 మంత్స్ వరకు రెగ్యులర్గా యూస్ చేయండి. ఇలాంటి useful and natural skin care videos కోసం ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye, take care.